కావ్య నేరుగా ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. ఎయిర్పోర్ట్కి వెళ్ళి తన బావను రిసీవ్ చేసుకొని స్ట్రేట్గా ఆఫీస్కు తీసుకొని వస్తుంది. కారు వచ్చి ఆఫీస్ ముందు అలా ఆగిపోతుంది.
అదిగో కారు వచ్చినట్టుంది.
కారు వచ్చిన శబ్దం విని ఒక్కసారిగా రాజు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వెళ్ళి దొంగచాటున పక్కకు ఉన్న కిటికీ దగ్గర నిలబడి అలాగే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్వేత కూడా అక్కడికి వస్తుంది.
చూసావా, నేను నీలా ఆశ్చర్యపోయాను.
అలా చూస్తూ ఉండగానే కావ్య వాళ్ళ బావ కారు నుంచి దిగుతాడు. అప్పుడు రాజ్ అతన్ని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి కావ్య చెప్పినట్టుగానే ఇతను ఇంత అందంగా ఉన్నాడేంటి అని అలాగే బీరిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడు శ్వేత రాజును చూసి, రాజ్ నేను ఒక మాట నీకు చెప్పాలా, చెప్తే నువ్వేమీ అనుకోవు కదా అని అంటుంది. అప్పుడు రాజ్, నేనెందుకు అనుకుంటాను శ్వేత, నువ్వు నా దగ్గర ఏ విషయమైనా చెప్పొచ్చు అని అంటాడు. అప్పుడు శ్వేత, రాజ్ ఎంతైనా కావ్య వాళ్ళ బావ నీకంటే చాలా అందంగా ఉన్నాడు అని అంటుంది. అప్పుడు రాజు అసూయతో, ఆ తొక్కేం కాదు, వాడిని చూడు ఎలా ఉన్నాడో, ఎయిర్పోర్ట్లో అంగూర్లు అమ్ముకునేవాడిలాగా ఉన్నాడు, ఏం అందంగా లేడు అని అసూయతో అంటాడు. నువ్వు ఎంతైనా చెప్పు రాజ్, నువ్వు ఏమనుకున్నా సరే తను నీకంటే చాలా అందంగా ఉన్నాడు అని చెప్తుంది. కావ్య వాళ్ళ బావ కార్ దిగిన తర్వాత కావ్య అతన్ని తీసుకొని రాజ్ దగ్గరికి తీసుకొని వస్తుంది. అలా తన దగ్గరికి రావడంతో ఒక్కసారి కావ్యతో జరిగిన డిస్కషన్ గుర్తుకు వస్తుంది.
మా బావ 6 అడుగులు ఎత్తుంటే
ఎవరు వస్తున్నారని అడిగాను. వాడి ఎత్తు వెడల్పు చుట్టుకొలతలేం అడగలేదు. ఫారెన్ లో ఉంటే మాత్రం నువ్వు అలా పరవశించిపోతూ చెప్పాలా ఏంటి?
అంటే ఒకప్పుడు మా బావ నన్ను పెళ్లి చేసుకో, నాకు పెళ్ళైపోయింది.
ఏంటి?
విధి వక్రించి కాలం కాలం నవ్వి కాటేసి. సరే సరే, లేట్ అవుతుందండి. మిస్ మా బావని రిసీవ్ చేసుకుని డైరెక్ట్ గా ఆఫీస్ కి తీసుకొచ్చి మీకు పరిచయం చేస్తాను.
పేరేంటని అడుగుతున్నా.
మా బావ పేరు బావేనండి.
అయినా వాడెవడో బావొస్తే నాకెందుకు టెన్షన్?
అయ్యో, అది చెప్పినట్టుగానే నేరుగా నా దగ్గరికే తీసుకొని వస్తుంది. ఇప్పుడు ఏం వాగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini.